గెలిచినాక పార్టీ గట్టిగా అయినాక ఏదన్నా అవుట్ రైట్ ఉంటా నేను మనది ఇంకా మూడేళ్లు ఉంటది నెక్స్ట్ కూడా ఎవ మొత్తం కుప్పి పడేస్తా నేను ఏ ఊర్లు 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 కొనేస్తా నేను సమస్య ఉండదు నెక్స్ట్ టైం కర్షిట్టినట్టు ఆలు ఏం పెడతారు వాళ్ళు మంద పెడితే రెండు వందల కోట్లు పెడతా నేను మీరు మీరు గట్టికి కావాలా నేను చెప్పేది మొండి మాటలు మాట్లాడతారు రాజకీయం ఏం చేస్తాను ఇట్లా చేస్తే నాకు ఉన్నది రిపోర్ట్ నేను తీసుకొని చేస్తున్నా కదా నేను చిన్న పిల్లగాని కాదు కదా నాకు ఏడ గెలుస్తుంది ఈడ గెలవదు నువ్వు ఇక్కడ ఊర్లో తెలుసుకో ఒకసారి ఊర్లోనే సర్వే రిపోర్ట్ చేస్తున్నా అంటే మొత్తం చేపిస్తున్నా నువ్వు నమ్మకపోతే ఎట్లా గెలవ టూ హండ్రెడ్ పర్సెంట్ గెలవవు మదర్ ప్రామిస్ చెప్తున్నా నీ ఇష్టం చెప్పింది అవి లేకపోతే ఎట్లాను అరే అన్ని మొండి మాటలు మాట్లాడితే ఊర్లో తెలుసుకో ఊర్లో తెలుసుకో అంటే అలా వేరే అడుగుతున్నా నీ కోసం అవన్నీ మాట్లాడకేను అవన్నీ మాట్లాడకు నీ ఇష్టం నేను చెప్పేది అమ్మా అంత రూపాయలు మాట్లాడుతున్నావా

వాళ్ళు అన్నీ ఒక నిమిషం నీకు ఒకసారి చెప్పేదాకా మాట్లాడినప్పుడు నీ మాట్లాడే విధానం నాకు తెలుసు ఏమో అని నేను అర్థం అన్ను రాలేమో అని నేను